Hello everyone, welcome to our channel TGPSC Muchatlu. నేను మీ సాయిరామ్. మనకు రీసెంట్గా గ్రూప్ 3కి సంబంధించి వెబ్ ఆప్షన్స్కి నోటిఫికేషన్ వచ్చింది. అయితే ఇక్కడ మనకి గ్రూప్ 3 అభ్యర్థుల నుండి చాలామంది నుంచి కామన్గా వచ్చే రిక్వెస్టే ఇది, ఎవరైనా గుర్తుంచుకోవాలి, మనం చేసే రిక్వెస్ట్ మాత్రమే. గ్రూప్ 1 గ్రూప్ 2లో గ్రూప్ 3 వచ్చిన వాళ్ళు కూడా అరౌండ్ 300 నుంచి 400 పీపుల్ ఉన్నారు. కాబట్టి వీళ్ళు ఎవరు Weboptions ఇవ్వకుంటే ఫర్దర్గా గ్రూప్ 3లో బార్డర్స్ ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది, జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గ్రూప్ 3లో ఇంకా ఫర్దర్ మంచి పోస్ట్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు ఎవ్వరు కూడా గ్రూప్ 1 గ్రూప్ 2నే కాదు, ఇంకా ఎవరైనా జేఎల్, డిఎల్, పిఎల్, ఏఈ, ఏడబ్ల్యూలో ఉన్న వాళ్ళు కూడా అటెండ్ అవ్వకుంటే మనకు ఇంకొకరికి ఒక జాబ్ ఇవ్వడానికి ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా కూడా మనం సహకరించినట్టు అవుతుంది. కాబట్టి ఇది వాళ్ళ తరపున నా తరపున కూడా ఒక మంచి రిక్వెస్ట్ ఇది, ఎవరు కూడా Weboptions ఇవ్వకండి. ఎందుకంటే వీటికంటే బెటర్ పోస్ట్ అయితే గ్రూప్ 3 ఎప్పుడు కూడా కాదు. మనకు కూడా తెలుసు, పే స్కేల్ పరంగా అయినా ఇతర ఏ విధంగా అయినా కూడా ఈ పోస్టులే బెటర్గా ఉంటాయి. సో ఎందుకు ఈ రిక్వెస్ట్ ఉందంటే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మళ్ళీ నోటిఫికేషన్లు వచ్చే ఛాన్స్ ఉందో లేదో కూడా ఇప్పట్లో తెలీదు. నెక్స్ట్ ఇయర్ రావచ్చు, వచ్చిన నోటిఫికేషన్ ఫిల్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. అండ్ గ్రూప్ 4లో కూడా చాలామంది 1-2 మార్క్స్తో జాబ్ కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా బీసీబీడి వాళ్ళకు మంచి ర్యాంక్ వచ్చినా కూడా మంచి పోస్ట్ రాని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనం ఇదొక మంచి అవకాశాన్ని వాళ్ళకి ఇచ్చినట్టు అవుతుంది. ఒక వాళ్ళకు వాళ్ళ కుటుంబాలకు కూడా ఒక హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. ఫర్దర్గా వాళ్ళు ఎప్పుడైనా కూడా మనల్ని గుర్తుంచుకునే అవకాశం ఉంటుంది. సో ఈ రిక్వెస్ట్తో మీరు అందరు కూడా Weboptions పెట్టుకోవద్దని నేను కూడా కోరుకుంటున్నాను. అండ్ ఫర్దర్ మరి ఇంకా మనం చూసుకున్నట్లయితే చాలా మందికి ఉన్న డౌట్, గ్రూప్ 4 ఉంది మరి గ్రూప్ 3 వెళ్ళొచ్చా అంటే, సరే మీకు గ్రూప్ 4 ఉండి గ్రూప్ 3లో మంచి పోస్ట్ వస్తే వెళ్ళండి, అది అందులో ఏం తప్పు లేదు. అండ్ మీరు గ్రూప్ 3లో కూడా వెళ్ళాలనుకుంటే మీరు చూసుకోవాల్సింది హైదరాబాద్ లొకేషన్ ఉంటుంది. మేము హైదరాబాద్ లొకేషన్లో ఉండగలుగుతామా అనేది మీ చాయిస్, అది మీరు ప్రిఫర్ చేయగలిగితే మీరు వెళ్ళొచ్చు, దాంట్లో దాన్ని ఎవరు కూడా ఆపలేరు. ఎందుకంటే ఎవరైనా బెటర్ పోస్టే కోరుకుంటారు. మీ కండిషన్స్ మీరు చూసుకోవాలి. ఫర్దర్ నేను ఇంటికి దగ్గర ఉండాలన్నా హైదరాబాద్లో ఉండాలనేది అది మీ చాయిస్ కంప్లీట్గా. సో ఇక్కడ గ్రూప్ 4 అభ్యర్థుల నుంచి కూడా మీకు కన్వీనియంట్గా ఉంటే ఉండండి, లేదా పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చు, దానికి ఎవరు అబ్జెక్షన్ చెప్పరు. కాకపోతే గ్రూప్ 1 గ్రూప్ 2 నుంచే మనం మెయిన్గా కోరుకునేది. నిరుద్యోగం కూడా అలానే పెరుగుతుంది, నోటిఫికేషన్స్ లేవు. ఏదో ఒక జాబ్ వచ్చినా కూడా చాలా ఫ్యామిలీస్కి మనం హెల్ప్ చేసినట్టు అవుతాం, చాలామందికి సర్వైవ్ అవ్వడానికి ఒక సదా అవకాశం మనం కల్పిస్తాం. కాబట్టి ఈ ప్లాట్ఫామ్ ద్వారా నేను గ్రూప్ 3 అభ్యర్థుల నుంచి చేసే రిక్వెస్ట్, గ్రూప్ 1 గ్రూప్ 2 నుంచి ఎవరు కూడా Weboptions ఇవ్వకండి. ఒకరికి మనం అవకాశం ఇచ్చినట్టు అవుతాం. మనం నీళ్లు నిధులు నియామకాలు అన్న స్లోగాన్తో వచ్చిన తెలంగాణలో మనకి ఇంకొకరికి నియామకానికి అవకాశం ఇవ్వడానికి మనకు ఛాన్స్ ఉంది. దాన్ని మనం పర్ఫెక్ట్గా యూజ్ చేసుకొని మన వాళ్ళకి సహకరిస్తారని కోరుకుంటున్నాను. Thanks for watching. ఈ వీడియోలు మీకు నచ్చితే ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.